అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధానమంత్రి మోదీ గారు అలాగే కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులనైతే ఈ దసరా కానుకగా ఐదో తారీఖున రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత కింద రైతులందరికీ కూడా మనకు రెండు వేలు మరియు రెండు వేలు అంటే ఒకేసారి నాలుగు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ చేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ అయితే మీకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దయచేసి తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ వీడియో కిందనే ఉంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సపోర్ట్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీరు తప్పకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సపోర్ట్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధానమంత్రి మోదీ గారు ప్రతి ఏడాది కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున అంటే ఒక సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇక ఏ విధంగా అందిస్తారనేది చూస్తే మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో మొదటి విడత సంవత్సర కాలంలో, ఇక మే, జూన్, జూలై, ఆగస్టులో రెండో విడత, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మూడో విడత, మొత్తం కలుపుకుంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే గత మూడు నెలల ముందు అంటే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మరొకసారి ప్రధాని మోదీ గారు పీఎంగా ప్రధాన ప్రధానిగా మరొకసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తొలి సంతకం అనేది రైతులకు సంబంధించినటువంటి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి తొలి సంతకం చేశారు. ఇక ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతులందరికీ కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు, రైతులకైతే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు ఈ పద్దెనిమిదో విడత pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారికి, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి వాళ్ళందరికీ కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను మరొకసారి కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇక జమ చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై వేల పైచిలుకు మంది రైతులైతే ఈకేవైసీ చేసుకోలేదని, ఈ ఈకేవైసీ చేసుకోని కారణంగా చాలామంది రైతులకు డబ్బులైతే జమ కాలేదని, తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు pm కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబరు అలాగే ఫోన్ నెంబరు, అంటే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అక్కడ వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ అలా మీకు తెలియదు అనుకుంటే నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడతకు సంబంధించిన ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు. మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే గతంలో ఏదైనా మీకు పెండింగ్ పథకాల డబ్బులు అంటే పెండింగ్ డబ్బులు రాకుండా ఉంటే కూడా, అంటే pm కిసాన్ పథకానికి సంబంధించి పదిహేను విడత కానీ, పదహారు కానీ, పదిహేడు విడత కానీ ఈ మూడు విడతల డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా మీకు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈకేవైసీ పూర్తయిన వెంటనే ఒకేసారి పద్దెనిమిదో విడతతో పాటు నేరుగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క pm కిసాన్కు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీని కూడా పూర్తి చేయండి. అలాగే మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈ pm కిసాన్ పథకమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకుంది. ఇక ఈ వంద రోజుల్లో ఏ పథకాలు అమలు చేశామని ప్రజలకైతే ఇప్పటికే వివరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి annadata sukibhava తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక దీనికి సంబంధించి కూడా మనకు ఈ నెల ఐదో తారీఖున మనకు కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక ఆయన కీలక ప్రకటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో rythu bharosa, పిఎం కిసాన్ పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava కింద ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద పదిహేడు పద్దెనిమిది విడతల నాలుగు వేల రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా అర్హత ఉన్న వారికి పదకొండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే ఈ పిఎం కిసాన్ పథకానికి కానీ ఈ annadata sukibhava పథకానికి కానీ దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ఈ పెట్టుబడి సాయాన్ని అయితే తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక ఖరీఫ్ సీజన్ కూడా ముగిసిందని, ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి నిధులను విడుదల చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ rythu bharosa అంటే annadata sukibhava, పిఎం కిసానే కాదండి, మీకు మరికొన్ని పథకాలను కూడా రైతుల కోసం అయితే తీసుకురాబోతున్నారు. ఇక గతంలో ఉన్నటువంటి పథకాలను కొద్దిగా మార్పు చేసి మరికొన్ని పథకాలను రైతుల కోసం తీసుకొచ్చి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క పథకాలను అయితే అమలు చేయనున్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ప్రస్తుతానికైతే ఐదో తారీఖునైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. అలాగే పదిహేడు విడత కూడా రెండు వేల రూపాయలు. అంతేకాకుండా annadata sukibhava పథకానికి సంబంధించి మనకు కీలక నిర్ణయం వెల్లడించే విధంగా కూడా అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.